బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండలంలో మరి నియోజకవర్గ సమావేశం, ఆటో జేఏసీ నియోజకవర్గ సమావేశం జరుగుతూ ఉంది. ఇట్టి సమావేశానికి ఉమర్ ఖాన్ జిల్లా అధ్యక్షుడు అధ్యక్షత వహించగా మరి కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఈరోజు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు నిండిపోయింది. మరి స్వాతంత్రం వచ్చినా కూడా మరి ఈరోజు అంతటా కూడా మా ఆటో డ్రైవర్లు అందరూ కూడా జెండా పండుగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. కానీ ఒక పక్క జెండా పండుగ నిర్వహించుకుంటూనే మరో పక్క మా కన్నీళ్లు దాగి ఉన్నాయి. దయచేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాము, మీరు 2023 ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో సంక్షేమ బోర్డు నెలకు సంవత్సరానికి 12,000 రూపాయలు, ఇండ్లు లేని వాళ్లకు ఇండ్లు నిర్మిస్తామని మీరు ఎన్నికల హామీలో ఇచ్చినా ఉన్నారు. దాన్ని నమ్మిన మేము మరి మూకుముడిగా మేము అందరం కూడా ముక్త కంఠంతో మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చినాం. ఈరోజు 20 నెలలు గడిచిపోతూ ఉన్నది. ఈ 79 సంవత్సరాల మరి ఏదైతే కార్యక్రమం ఉందో ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, దయచేసి మీరు ఇప్పటికైనా కూడా సంక్షేమ బోర్డు విషయంలో నిర్ణయం తీసుకోవాలి. మీరు సంక్షేమ బోర్డును తక్షణమే ప్రకటించాలి. మరి ప్రకటించి ఇప్పుడు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరం మీరు బడ్జెట్ కేటాయిస్తూ ఉన్నారు. మా వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇస్తూ ఉన్నాం. అదే సమయంలో ప్రజలకు విలువైన సేవను అందిస్తూ ఉన్నాం. మాది పెద్ద పరిశ్రమ, మా పరిశ్రమ మీద చాలామంది ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. మరి ఇలాంటి పరిశ్రమను మీరు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు తక్షణమే స్పందించి మరి సంక్షేమ బోర్డును ప్రవేశపెట్టాలి, తక్షణమే పెట్టాలి. లేదంటే మరి ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఎన్నికల ముందు మంచిర్యాల కేంద్రంగా రాష్ట్ర మహాసభ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఆ బహిరంగ సభలో మేము రాజకీయ నిర్ణయం కూడా తీసుకుంటాము. 7,50,000 పైచిలకు ఉన్న ఆటో డ్రైవర్లము మా కుటుంబ సభ్యులతో కలిపి 30 లక్షల ఓట్లు కలిగిన పెద్ద రంగం మాది. మరి దయచేసి మేము ఇప్పటికైనా కూడా అడుగుతూ ఉన్నాము, మేము జెండా పండుగ జరుపుకున్నాం కానీ సంతోషంగా లేము. కన్నీళ్లతోటే ఇప్పటి వరకు 87 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారంటే, మహాలక్ష్మి ఆర్టీసీ ఫ్రీ ద్వారా 87 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారంటే మా కన్నీళ్ళ బాధను ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి. జెండా పండుగలో పాల్గొన్నంత మాత్రాన మేము సంతోషంగా లేము. కన్నీళ్లతో మా బ్రతుకులన్నీ నిండిపోయినాయి. తక్షణమే మీరు సంక్షేమ బోర్డు కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై ఆటో, జై ఆటో.